హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి నువ్వుల లడ్డు అయితే చేస్తున్నాను. నువ్వుల లడ్డు ఏంటంటే పాకం లేకుండా నువ్వుల లడ్డు అయితే చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. నచ్చితే కనుక మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఈ గిన్నెతో నువ్వులైతే తీసుకున్నాను. మళ్ళీ సేమ్ ఇదే గిన్నెతో బెల్లం పొడి అయితే తీసుకుంటాను. ఇప్పుడు నువ్వులైతే వేయించుకుందాము. చూడండి, నువ్వులైతే వేగిపోతున్నాయి. ఇంకా కొంచెం వేయించుకోవాలి. చూడండి, నువ్వులైతే మొత్తం వేగిపోయినాయి. 2 ఇలాచి అయితే వేస్తున్నాను. కొంచెం ఒక 2 నిమిషాలు అటు ఇటు అనేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. చల్లగా అయిన తర్వాత మిక్సీ అయితే పట్టుకుందాము. చూడండి, నువ్వులు అయితే చల్లగా అయిపోయినాయి. ఇది ఒకసారి మిక్సీ అయితే పడతాను. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇదిగో కప్పు అయితే తీసుకున్నాను. బెల్లము నువ్వులు ఎంత తీసుకున్నానో సేమ్ బెల్లం కూడా అంతే తీసుకున్నాను. ఇవి రెండు కలిపి మిక్సీ పట్టిన తర్వాత చూద్దాం మళ్ళీ. చూడండి, బెల్లము నువ్వులు రెండు కలిపి అయితే మిక్సీ పట్టాను కదా. ఇప్పుడైతే ఉండలుగా చేద్దాము. దీనికి నెయ్యితో పని అయితే ఏమీ ఉండదు. బెల్లం నువ్వులు రెండు ఉంటే సరిపోతుంది. ఇంకా ఉండలు అయితే చుట్టుదాం. చూడండి, ఒకటైతే చేసా. ఇట్లే అన్నీ అయితే చుట్టేద్దాము. పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు. చాలాసార్లు అన్నిటి గురించి చెప్పాలి చెప్పాలి అని అనుకుంటున్నా, కానీ నా మాటల్లో నేనైతే వివరించలేకపోతున్నా. ఎందుకంటే దేంతో ఎంత లాభం ఉందో తెలుసు, కానీ ఎందుకో నేనైతే చెప్పలేకపోతున్నాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది నువ్వులతో లాభాలు ఏంటో. అంటే చాలాసార్లు మనకైతే పాకం పట్టరాదు కదా, పట్టరాని వాళ్ళు చాలా ఉంటారు, చేసుకోవాలని ఇష్టం కూడా ఉంటుంది కదా. అలాంటప్పుడైతే ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఒక వారం 10 రోజుల వరకు అయితే ఇవి నిల్వ ఉంటాయండి నువ్వు లడ్డు. చూడండి, నువ్వుల లడ్డు అయితే రెడీ అయిపోయింది. పాకంతో పని లేకుండా నువ్వుల లడ్డు అయితే చుట్టేశాను. 5 నిమిషాల్లో నువ్వుల లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.